హాయ్ అండి, this is Lakshmi. Nikhil Malaikal Bigg Boss 8 విజేత. నిఖిల్ బిగ్ బాస్ విజేతగా బయటికి వచ్చాక అనుకున్నంతగా మంచి ఆఫర్స్ అయితే రాలేదు. Very talented person. Big బాస్కి వెళ్ళక ముందు మంచి మంచి సీరియల్స్ అయితే యాక్ట్ చేశాడు. బిగ్ బాస్ నుంచి వచ్చాక కావ్యతో చిన్ని సీరియల్ అయితే చేశాడు. అదైతే అనుకున్నంత వర్కౌట్ కాలేదు. రీసెంట్గా ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో ప్రసారం అవుతున్న వేరే లెవెల్ ఆఫీస్ రీలోడెడ్ అనే వెబ్ సిరీస్లో అయితే నటిస్తున్నాడు. ఇక కొన్ని ఈవెంట్స్లో అయితే చేస్తున్నాడు. ఇక అమ్ములు సాంగ్స్ అయితే మన ముందుకు వచ్చాడు. ఇది మంచి హిట్ టాక్ అయితే తెచ్చుకుంది. ఈ మధ్య కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో కూడా నిఖిల్ కంటెస్టెంట్గా, అనసూయ జడ్జిగా ఉన్నారు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఒక ఎపిసోడ్లో హీట్ డిస్కషన్ అయితే నడిచింది. అదే ఫ్యాన్స్ మధ్య గొడవకు దారితీసింది. నిఖిల్ ఫ్యాన్స్ అయితే అనసూయ మధ్య చాలా సీరియస్గా ఉన్నారు. ఇక గొడవ గురించి నిఖిల్ అయితే, కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో గొడవలు కామన్గా వస్తుంటాయి. నన్ను ఇష్టపడే వాళ్ళు కొందరు ఉంటారు, మిగిలిన వాళ్ళని ఇష్టపడిన వాళ్ళు ఉన్నారు. ఆ షోలో కూడా రియల్ ఎమోషన్స్ ఏది స్క్రిప్ట్ కాదు. అనసూయ గారితో గొడవ ఏంటంటే అక్కడ అందరికీ మాట్లాడే రైట్ ఉంది. అక్కడ వాళ్ళు తప్పు చేసినా ఒప్పుకోరు. అది రియాలిటీ షో కాబట్టి రియల్ ఎమోషన్స్ అయితే ఉంటాయి. కానీ కొంతమంది కామెంట్స్లో ఏదో తిడుతున్నారు. బయట నుంచి చూసిన వాళ్ళకి అంత ఉన్నప్పుడు అక్కడ షోలో ఉండి గేములు ఆడి దెబ్బలు తగిలించుకుంటున్న వాళ్ళకి ఎలా ఉంటుంది? కెమెరా ముందు కనిపిస్తే వాళ్ళు మనుషులు కాదని కాదు, మాకు ఎమోషన్స్ ఉంటాయి. కావాలని ల్యాక్ చేసి గర్జితో చేసిందేమీ లేదని నిఖిల్ చెప్పుకున్నాడు. ఈ కమ్ముల్లో నిఖిల్ వేసిన స్టెప్స్ అందరినీ చాలా ఆకట్టుకున్నాయి. సాంగ్ కూడా చాలా హిట్ అయ్యింది. ఇక 4-5 పిక్చర్స్లో నిఖిల్కి ఆఫర్స్ ఉన్నాయని నిఖిల్ చెప్పుకొచ్చాడు. హీరోయిన్గా కావ్యని నిఖిల్ హీరోగా పెట్టి తెరతీయగ రాధా అనే టైటిల్ పెట్టి మంచి లవ్ స్టోరీ సీరియల్గా ఇస్తే పిచ్చ టీఆర్పీ రేటింగ్ అయితే వస్తుంది. ఏదైనా ఛానల్ వాళ్ళు ఇలా ట్రై చేస్తే బాగుంటుంది. ఇది ఫ్యాన్స్ కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.